కరెక్ట్ సరిపోయింది ఆవపిండి, కారం కరెక్ట్ సరిపోయింది. మనకి ఊరతా ఊరతా ఉంటే ముక్క తినాలంటే మాత్రం. అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. Summer వేసవకాలం వచ్చింది అంటే మనకి మామిడికాయ పచ్చడి, మామిడికాయలను చూసి పాటికి పచ్చడి పట్టేసుకోవాలనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ఉల్లి ఆవకాయ అని పడుతున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఎవరైనా పచ్చడి రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం పట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పచ్చడి, తింటుంటే ఉంటుంది. ఫస్ట్ అయితే మ్యాంగోస్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనకి వాటర్ అన్నది అస్సలు ఉండకూడదు. కాటన్ క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకోవాలి. మ్యాంగోస్ చూసారు కదండి, మ్యాంగోస్ని చూస్తుంటుంటేనే పచ్చడి ఎప్పుడెప్పుడు పట్టేద్దామా అని ఉంది. మరి పచ్చడి ఎలా పడతారు ఏంటి ఇవంతా కూడా వీడియో స్టార్ట్ చేసేద్దామా అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే కంటిన్యూ ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. రెసిపీస్ అన్నీ పెడుతూ ఉంటాను. Thank you for watching. First అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆవకాయ పచ్చడిని, ఉల్లి ఆవకాయ పచ్చడి. మ్యాంగో మాత్రం చాలా గట్టిగా ఉన్నదండి. మనకి ఎప్పుడైనా సరే మామిడికాయ గట్టిగా ఉన్నది అని అంటే మనకి పచ్చడి సూపర్ ఉంటుంది. మెత్తగా ఉన్న కాయని అసలు తీసుకోకండి. ఫస్ట్ అయితే వీటిని కడిగేసుకుని తుడిచి కొంతసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టొచ్చు. ఈ లోపలలోకి మనం ఆవాలన్నాయి కూడా తీసుకుని ఎండలో అన్నది పెట్టుకోవాలండి ఆవాల్ని కూడానని. ఆ కొలతలు అవన్నీ కూడా మరి వీడియో అయితే చూసేద్దామండి.
ఒక్క 10 నిమిషాలు నీళ్ళల్లో మామిడికాయలను పెట్టి చక్కగా కడిగేసి తుడిచి ఒక 5 నిమిషాలు కాయలను అలానే పెట్టేయాలండి. తడి అన్నది అస్సలు ఉండకూడదు. మనకి తడి కానీ ఉన్నట్లయితే పచ్చడి నిల్వ ఉండదు. ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇది ఆల్రెడీ మామిడికాయ టెంక పట్టేసిందండి. ఒకవేళ మీ దగ్గర అంటే ఆవకాయ పచ్చడి పట్టే అంటే ఆవకాయ ముక్కలు కోసే కత్తి ఉంటే మీరు ముక్కల కింద డివైడ్ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర అది లేదు కాబట్టి చాకుతోటే టెంక ఫుల్ టెంక పట్టేసింది కాబట్టి చాకుతోటే చిన్న చిన్న ముక్కల కింద నేను కోసుకున్నాను. మొత్తం కాయలన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కల కింద మనం ఉల్లి ఆవకాయ పడుతున్నాం కాబట్టి చాలా చిన్న పీసెస్ అన్నాయి కట్ చేసుకోవాలండి. మనం ఈ పచ్చడి అప్పటికప్పుడు కూడా తినేయొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని ఒక్క 5 to 10 minutes fan గాలికి ఆరబెట్టినట్టయితే మనకి లోపల ఏమన్నా కోసేటప్పుడు గట్ట తడి ఏమన్నా తగిలినట్టయితే మనకి ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోయి చక్కగా మనకి డ్రై అయిపోతాయి ముక్కలన్నీ కూడానని. ఈ లోపుల్లోకి మనం ఆవాలన్నాయి తీసుకుని ఎండలో ఆరపెట్టుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం ఆవాల్ని ఎక్కువే వేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టి కొన్ని మెంతులు, జస్ట్ ఒక గుప్పెడు మెంతులను కూడా మనం రోస్ట్ ఏం చేయనవసరం లేదు. జస్ట్ పొడి కింద చేసేయడమే. చిన్న చిన్నగా కోసుకున్న ఈ ముక్కల్లో వెల్లుల్లి బాగా ఒక గుప్పెడు వేసుకుంటే మనం తినేటప్పుడు వెల్లుల్లి రొబ్బ అన్నది తీసేసేయాలండి. పైన రేక్ అన్నది తింటుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి మీకు ఎంత సాధ్యమైనంత వరకు ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ 3 కప్పులు మామిడి ముక్కలైనాయండి. నేను 1 కప్పు ఆవపిండి వేసేసాను. కానీ చేదు అన్నది అస్సలు రాలేదు. మెంతులు కూడా గ్రైండ్ చేసుకున్న పొడి, అలాగే సాల్ట్ కొంచెం తక్కువైంది. కప్పు కన్నా కొంచెం తక్కువ సాల్ట్ అయితే వేసుకోండి. నేను మళ్ళీ సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే 1 కప్పు కారం అయితే వేసానండి. వేసి చక్కగా పైకి కిందకి మొత్తం ఈ ముక్కలకంతా కూడా కారాన్ని ఆవపిండిని బాగా పట్టించాలి. మనకి ఒకవేళ ఆవపిండి ఎక్కువైంది అని అనిపించినా కూడా ఆ టయానికి మీకు కొంచెం తింటుంటే చేదనిపిస్తుంది, కానీ ఒక 2-3 డేస్ అయ్యేపాటికి చాలా టేస్ట్ వచ్చేస్తుందండి. ఆవపిండి ఒకవేళ గబుక్కుమని ఎవరన్నా ఎక్కువ వేసేసానని బాధపడిన అవసరం లేదు. చాలా టేస్ట్ అయితే మాత్రం ఆవపిండిలోనే మొత్తం టేస్ట్ అంతా ఉంటుందండి. నూనె నేను ఇక్కడ సరిపడా వేసేసాను. ఎందుకంటే మళ్ళీ మనం ఇది తిరగకలపనవసరం లేదు. ఉల్లి ఆవకాయ పచ్చడి కాబట్టి మనకు అవసరం లేదు. ఎంత కావాలో అంత నూనె అన్నది పోసేసుకుని చక్కగా పైకి కిందకి అసలు ఆ ఫ్లేవర్ అరోమా వస్తుంది. అప్పటికప్పుడు తిన్నా కూడా చాలా అసలు టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఫ్రిడ్జ్లో కానీ మనం స్టోర్ చేసుకున్నట్టయితే చాలా రోజులు మనకి పచ్చడి కలర్ అన్నది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. బయట పెట్టినప్పుడు కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది. మ్యాక్సిమం అసలు ఈ ఉల్లి ఆవకాయ పచ్చడి 6 నెలల దాకా అసలు ఉండనే ఉండదు, సమస్య లేదు. రోజు కాస్తంత ముద్దపప్పు వేసుకుని తింటుంటే ఆ రుచే వేరండి.
నెయ్యి కాకుండా మామూలుగానే పచ్చడిని కలుపుతున్నాను, ఎందుకంటే మనకి టేస్ట్ ఆవపిండి ఇవన్నీ కరెక్ట్ సరిపోయినాయో లేదో ఫస్ట్ తెలియాలి కాబట్టి. తర్వాత నెయ్యి వేసుకుని కలుపుకుని తినండి, అంటే అప్పటికప్పుడు పెట్టింది కాబట్టి. కరెక్ట్ సరిపోయింది ఆవపిండి, కారం కరెక్ట్ సరిపోయింది. మనకి ఊరతా ఊరతా ఉంటే ముక్క తినాలంటే మాత్రం ముక్క మాత్రం చాలా పుల్లగా ఉందండి. పెట్టుకునే పాటికి సర్రమన్నది. పచ్చడి ఊరతా ఊరతా చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్క చాలా పుల్లగా ఉంది. కారం ఏమి అనిపించట్లేదు నాకైతేనని, కరెక్ట్ సరిపోతుంది కారం కూడా మనం వేసింది. ఇప్పుడు నెయ్యితో కలపచ్చు. మనకి ఒక 2 డేస్ అయ్యేపాటికి ఆవపిండి ఇవన్నీ కూడా కరెక్ట్ సెట్ అయిపోతాయి. అమ్మో, అసలు మామిడికాయ ముక్క నోట్లో పెట్టుకుంటే చాలా పుల్ల పుల్లగా ఉంది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. కరెక్ట్ మనకు ఒక 2 డేస్ అవుతే ఆవపిండి ఇవన్నీ కూడా కరెక్ట్ సెట్ అయిపోతాయి. మనం వేసిన ఆవపిండి ఇవన్నీ కూడా టేస్ట్ తెలుస్తుంది. కారం, మామిడికాయ పుల్ల పుల్లగా, ఎల్లుల్లిపాయ మధ్య మధ్యలో తగులుతా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే 4 గ్లాసులు, అంటే చాలామంది కొలత ఏం చేస్తారంటే కుంచాల లెక్కన గట్ట కొలుస్తారు. మనం చిన్న ఉల్లి ఆవకాయ పచ్చడి కాబట్టి నేను కప్పుల లెక్కన కొలుస్తాను. 4 కప్పులకి ఒక కప్పు తీసుకుంటాను ఆవు పిండిని. కారం కూడా కొంచెం ఎక్కువ వేస్తాను, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనకి ఊరతా ఊరతా నిల్వ ఎక్కువ ఉంటుంది ఎక్కువ రోజులు. సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కానీ ఇప్పుడే పట్టిన ఆవకాయ పచ్చడి కాబట్టి ఎక్కువ తినకండి. కొంచెం ఊరిన తర్వాత ఒక 2 డేస్కి తింటే అప్పుడు కారం గట్టి ఇవన్నీ సెట్ అవుతాయి కాబట్టి మళ్ళీ హీట్ చేస్తుంది, వేడి చేస్తుంది. మీరు కూడా ఎలా ఉందో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.